కవులు, రచయితలు, మేధావులు అందరికీ నిలయమైన వనపర్తి పట్టణంలో ఇవాళ pdsu తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు జరుపుకుంటున్నది. ఆ సభల సందర్భంగా వచ్చిన మీ అందరికీ రెడ్ సల్యూట్ తెలియజేస్తూ, ప్రియమైన విద్యార్థులారా, pdsu అంటే అడుగడుగున ముందడుగు, ఒకవైపు ముందడుగు, మరోవైపు నెత్తుటి మడుగు. ఈ ప్రపంచం మారటం అనేది, ఈ దేశం మారటం, ఈ రాష్ట్రం మారటం, ఎప్పుడైనా సరే ఒక చిన్న మార్పు జరగాలన్నా రక్తం చిందించకుండా, పోరాటం జరగకుండా, త్యాగం లేకుండా ఈ ప్రపంచంలో చిన్న అడుగు కూడా కదలలేదు. ప్రపంచమంతా ఎక్కడైనా సరే ఈ ప్రపంచంలో వెతికి చూస్తే అయితే కన్నీళ్లతో తడిచింది, లేకపోతే రక్తంతో తడిచింది. అయితే కన్నీళ్లు లేకపోతే రక్తంతో తడిచిన ప్రపంచంలో ఏ చిన్న మార్పు కోసం మనం చేసే ప్రతి పోరాటం కూడా తప్పనిసరిగా అది ముందడుగుగా ఉంటుంది. అలాంటి పోరాట నేపథ్యంలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశ వ్యాప్తంగా ఒక పెద్ద మార్పు వచ్చింది. ఆ మార్పు కోసం పశ్చిమ బెంగాల్ కేంద్రమయ్యింది. పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ జిల్లా కేంద్రమైంది. ఆ డార్జిలింగ్ జిల్లాలో నక్సల్బరి అనే ఒక ఊరు కేంద్రమైంది. ఆ నక్సల్బరి అనే ఊరు ఒక పోరాటాన్ని ప్రారంభం చేసింది. ఆ పోరాటం ఆదివాసుల పోరాటం. ఆదివాసులు అంటే మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. ఇక్కడే మనకు నల్లమల్ల అడవులు ఆనుకొని ఉన్నాయి మన జిల్లాకి. ఉమ్మడి పాలమూరు జిల్లా అంటే ఇటు వనపర్తి నుంచి మొదలుపెట్టి అటు నల్లగొండ వరకు నల్లమల్ల అడవులు ఆనుకొని ఉన్నాయి. ఈ నల్లమల్ల అడవుల్లో అన్యము పుణ్యము తెలవని చెంచులు జీవిస్తూ ఉంటారు. ఈ చెంచు వాళ్ళను ఆదివాసులు అంటాం. ఈ జిల్లాలో చెంచు వాళ్ళు ఉన్నారు. భద్రాచలం పోతే కోయ వాళ్ళు ఉన్నారు, వరంగల్ పోతే కోయ వాళ్ళు ఉన్నారు, ఆదిలాబాద్ పోతే గోండు వాళ్ళు ఉంటారు, బెంగాల్ పోతే సంతాలు ఉంటారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఆదివాసులు జీవిస్తూ ఉంటారు. బెంగాల్ రాష్ట్రంలో ఆదివాసులు జీవిస్తున్న చోట పోడు వ్యవసాయం చేసుకుంటారు వాళ్ళు. మనలాగా భూమిని సాగు చేసి మంచిగా పొతం చేసి విత్తనాలు వేసి మందులు వేసి వ్యవసాయం చేసే పద్ధతి వాళ్ళకు తెలియదు. ఒక యాభై ఏళ్ల కిందట వాళ్ళు చెట్లను కొడతారు, చెట్లను కొట్టి విత్తనాలు వేస్తారు. ఆ విత్తనాలు మొలుస్తే మొలిసినట్లు, మొలకపోతే మొలవనట్లు, మొలుస్తే కంకులు ఏరుకుంటారు, మొలకపోతే వదిలేసి మరో చోటుకు వెళ్ళి చెట్లు కొట్టి వ్యవసాయం చేస్తారు. అట్లా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆ ప్రాంతంలో ఆదివాసులు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు, పంట పండించుకున్నారు. కొద్దిపాటి పంట పండింది. ఆదివాసులు పొలంని తయారు చేసుకున్న తర్వాత, చెట్లు కొట్టి భూమిని సాగు చేసుకున్న తర్వాత ఎక్కడి నుంచో మైదాన ప్రాంతం నుంచి వ్యాపారులు వచ్చారు, భూస్వాములు వచ్చారు. వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, ఈ ఆదివాసులు చెట్లు కొట్టుకున్న భూమి మాది అన్నారు, ఈ భూమి మీద మాకు పట్ట ఉంది అన్నారు. పాపం ఆదివాసులు ఏం చేస్తారు? అన్యం పుణ్యం తెలవని వాళ్ళు. మీరు ఎప్పుడైనా ఈ నల్లమల్ల అడవులోకి పోతే చెంచు వాళ్ళు తెల్ల బట్టలు వేసుకున్న మనల్ని చూసి వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు మోసం చేస్తారు అనుకుంటారు వాళ్ళు. ఆ విధంగా అక్కడ ఆ బెంగాల్లో ఉన్న ఆదివాసులు, ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఈ భూమి మాది, ఈ భూమిలో పండిన పంట మాది, ఈ భూమి మీద మీకు హక్కు లేదు అన్నారు. కానీ పంటని భూమిని చెట్లు కొట్టింది ఆదివాసులే, విత్తనాన్ని వేసింది ఆదివాసులే, పంటను పండించింది ఆదివాసులే. కానీ చిట్ట చివరికి ఆ పంట మీద హక్కు లేకుండా మైదాన ప్రాంతం నుంచి వచ్చిన భూస్వాములు ఆ పంటను దోపిడీ చేశారు. ఆ దోపిడీ చేస్తున్నప్పుడు ఆదివాసులకి ఎవరు ఆధారం లేదు. అన్యము పుణ్యము తెలియని ఆదివాసులకి చారు మజుందార్ అనే ఒక నాయకుడు, చదువుకున్న ఒక నాయకుడు, చారు మజుందార్ అనే నాయకుడు ఆదివాసుల దగ్గరికి వెళ్ళి, మీకు అండగా నేనున్నా, ఈ భూమి మీరే సాగు చేశా, మీ చేతులతో గొడ్డలి బట్టి ఈ చెట్లను కొట్టా, మీ చేతులతో ఈ భూమిలో నాగలి దున్ని పంటను వేశా, ఈ పంటను మీరు కాపాడుకున్నారు, ఈ భూమి మీదే, ఈ అడవి మీదే, ఇక్కడ పండిన ప్రతి పంట మీదే. ఎవరైతే మైదాన ప్రాంతం నుంచి వస్తారో వాళ్ళకి ఇక్కడ హక్కు లేదు, ఈ అడవి మీద మీకే హక్కని చారు మజుందార్ వాళ్ళ వైపు నిలబడి, వాళ్ళ చేతుల్లో విల్లంబులుంటే మీరు విల్లంబులు పట్టుకోండి, మీరు పోరాటాన్ని మొదలు పెట్టండి, మీకు నేను అండగా ఉన్నాని చెప్పి చారు మజుందార్ పంతొమ్మిది వందల అరవై ఏడులో పోరాటాన్ని మొదలు పెట్టారు. ఆ పోరాటం ఆనాడు మొదలైనప్పుడు బెంగాల్లో బెంగాల్ యూనివర్సిటీ మీ అందరికీ తెలుసు, భారతదేశంలో మొట్టమొదటి యూనివర్సిటీ. మీకు ఉస్మానియా యూనివర్సిటీ పేరు విన్నారు, పాలమూరు యూనివర్సిటీ పేరు విన్నారు, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ పేరు విన్నారు. అన్ని యూనివర్సిటీల లాగానే భారతదేశంలో ఏర్పడిన మొట్టమొదటి యూనివర్సిటీ ఏమిటయ్యా అంటే బెంగాల్ యూనివర్సిటీ మొట్టమొదలు ఏర్పడింది. అది పద్దెనిమిది వందల యాభై ఐదులో ఏర్పడింది. ఆ పద్దెనిమిది వందల యాభై ఐదులో ఏర్పడిన బెంగాల్ యూనివర్సిటీలో ఎంతో మంది చదువుకున్నారు. పద్దెనిమిది వందల యాభై ఆరు నుంచి మొదలుపెట్టి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఎన్నో చర్చలు చేసి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పూర్తి స్థాయి యూనివర్సిటీగా మార్చేసింది. చారు మజుందార్ పోరాటం మొదలు పెట్టే నాటికి సరిగ్గా వంద సంవత్సరాలు గడిచింది ఆ యూనివర్సిటీ ఏర్పడి. అప్పుడు చారు మజుందార్ ఒక మాట అడిగారు, బెంగాల్ యూనివర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థులారా, పెద్ద మంది పాఠాలు చెప్తున్న ప్రొఫెసర్లారా, ఒక్కసారి మీరు డార్జిలింగ్ జిల్లాలో నక్సల్బరి గ్రామంలో ఇటువైపు చూడండి, ఆదివాసులను చంపేస్తున్నారు, ఆదివాసుల భూములు లాక్కుంటున్నారు, ఆదివాసుల నోటికాడి ముద్దని, నోటికాడి పంటని ఎవరో మైదాన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు భూస్వాములు లాగేసుకుంటున్నారు. మీరు ఆలోచించరా? మీరు ఈ సమాజం పట్ల మీకు సానుభూతి లేదా? ఆదివాసులు మనుషులు రారా? ఆదివాసులు ఈ దేశంలో పుట్టలేదా? కనుక మీరు ఆలోచించండి అని బెంగాల్ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళకి చారు మజుందార్ ఒక విజ్ఞప్తి చేశారు. ఒక్క బెంగాలే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో విజ్ఞప్తి చేశారు. అప్పుడు బెంగాల్లో ఉన్న యూనివర్సిటీలో ఉన్న చాలా మంది విద్యార్థులు చారు మజుందార్ పిలుపును అందుకొని వాళ్ళందరూ ఆదివాసులకి సంఘీభావంగా ఆ పోరాటంలోకి వెళ్ళారు. ఆ పోరాటంలోకి వెళ్ళిన రోజుల్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో georgereddy అనే విద్యార్థి చదువుకుంటూ ఉన్నాడు. ఈ georgereddy అనే విద్యార్థి ఆ పోరాటానికి స్పందించాడు. స్పందించి అదే సమయంలో మన దగ్గర శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో కూడా పోరాటం నడుస్తూ ఉన్నది. అక్కడ డార్జిలింగ్ జిల్లాలో, ఇక్కడ శ్రీకాకుళం పార్వతీపురంలో ఒకేసారి పోరాటం మొదలైంది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న georgereddy అనే విద్యార్థి, ఫిజిక్స్ డిపార్ట్మెంట్ లో చదువుకుంటున్న విద్యార్థి, ఎంఎస్సి ఫిజిక్స్ చదువుకుంటున్నారు. మీకు తెలుసా, మీ పేపర్లు దిద్దేవాళ్ళు పీజీ స్థాయిలో మీరందరూ ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు, ఇంటర్మీడియట్ చదువుతున్నారు. రేపు మీరు పీజీకి వచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్ రాస్తే మీరు ఎగ్జామ్ రాసిన పేపర్లని మీకు పాఠం చెప్పిన వాళ్ళు దిద్దారు, వేరే యూనివర్సిటీకి పంపిస్తారు మీ పేపర్లని. george reddy రాసినటువంటి పేపర్లని బాంబే యూనివర్సిటీకి పంపించారు. బాంబే యూనివర్సిటీకి పంపిస్తే బాంబే యూనివర్సిటీలో ఆ పేపర్ దిద్దినటువంటి ప్రొఫెసర్, ఆ పేపర్ మీద george reddy పేరు లేదు. రేపు ఎగ్జామ్ రాస్తే మీ పేరు కూడా ఆ పేపర్ మీద ఉండదు, హాల్ టికెట్ కూడా దాని మీద ఉండదు, అది తీసేసి పంపిస్తారు. అప్పుడు george reddy పేపర్ దిద్దినటువంటి professor Osmania university vice chancellor కి ఫోన్ చేశాడట. ఫోన్ చేసి, ఈ పిల్లవాడు ఎవరో నాకు తెలియదు కానీ వందకు వంద మార్కులు నేను వేసే విధంగా గొప్పగా ఈ పేపర్ రాశాడు, నేను స్వయంగా హైదరాబాద్కు వచ్చి మీ యూనివర్సిటీకి వచ్చి జార్జి రెడ్డిని నేను కలవాలనుకుంటున్నాను, ఆ పిల్లవాడిని అక్కడ నాకు కల్పించండి, ఏర్పాటు చేయండి అని యూనివర్సిటీ ప్రొఫెసర్ కు ఫోన్ చేశాడట. ఫోన్ చేస్తే అప్పుడు university professor vice chancellor George రెడ్డిని పిలిపించి, ఫలానా యూనివర్సిటీ ప్రొఫెసర్ నిన్ను కలవాలనుకుంటున్నాడంటే అప్పుడు george reddy ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని బాంబే వెళ్ళాడు. బాంబే వెళ్ళి ఆ ప్రొఫెసర్ కలిశాడు. అప్పుడు బాంబే లో ఆ పేపర్ దిద్దినటువంటి ఆ ప్రొఫెసర్ జార్జ్ రెడ్డికి ఫిజిక్స్ లో గోల్డ్ మెడల్ ఇచ్చాడు. గోల్డ్ మెడల్ ఇచ్చి పట్టా ప్రదానం చేయించాడు. తర్వాత ఆయన అడిగాడట, నీవు నా దగ్గర పిహెచ్డి చేస్తావా అని అడిగాడట. నీవు పిహెచ్డి చేస్తానంటే నీకు ఇక్కడ సీట్ ఇస్తానని అంటే అప్పుడు george reddy అక్కడ పిహెచ్డి చేయకుండా, ఒకవేళ అక్కడ పిహెచ్డి చేసి ఉంటే george reddy ప్రపంచంలో గొప్ప సైంటిస్ట్ అయ్యేవాడు, నోబెల్ ప్రైజ్ విన్నర్ అయ్యేవాడు కావచ్చు. కానీ అక్కడ పిహెచ్డి చేయకుండా తిరిగి మళ్ళీ హైదరాబాద్కే వచ్చాడు, ఉస్మానియా యూనివర్సిటీకే వచ్చాడు. వచ్చి ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులకి హాస్టల్ సౌకర్యం సరిగ్గా లేవు, స్కాలర్షిప్లు సరిగ్గా ఇవ్వటం లేదు, మెస్సు బకాయిలు ఇవ్వటం లేదు, పేద పిల్లలు చదువుకోవడానికి వసతులు లేవు, యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్లు ఉన్నారు కానీ ఇక్కడ పాఠాలు చెప్పే ప్రొఫెసర్లు లేరు, ల్యాబులు సరిగ్గా లేవు. కనుక నేను పోరాటం చేయాలని ఆలోచించి నక్సల్బరిలో చారు మజుందార్ ప్రారంభించిన పోరాట ప్రభావానికి గురై, శ్రీకాకుళంలో ప్రారంభించిన ఆదివాసుల పోరాటానికి ప్రభావితమై నేను ప్రజల వైపే ఉండాలి, చదువుకుంటే నేను ఒక్కని గొప్పవాడిని అవుతా, నేను సైంటిస్ట్ అవుతా, నేను ప్రొఫెసర్ అవుతా, నేను లెక్చరర్ అవుతా, కానీ నేను పోరాటం చేస్తే ఈ విద్యార్థులందరికీ ఒక మార్గం చూపించిన వాడిని అవుతానని చెప్పి ఆ రోజుల్లో అయినా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై కాలంలో పీడిఎస్ అని ఒక సంఘం పెట్టారు. ఇప్పుడు మీకు బ్యానర్ మీద కనిపిస్తున్న pdsu అనేది ఉన్నది, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్ అనేది ఉన్నది. ఈ సంఘం అప్పటికి ఏర్పడలే. george reddy పెట్టిన సంఘం పేరు పీడిఎస్, మూడు అక్షరాలు మాత్రమే ఉన్నాయి, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్స్ అని. తిరుపతిలో కొద్ది మంది మిత్రులు, గుంటూరులో కొద్ది మంది మిత్రులు, హైదరాబాద్ లో కొద్ది మంది మిత్రులు, వరంగల్లో కొద్ది మంది మిత్రులు కలిసి పీడిఎస్ అనే సంఘాన్ని పెట్టారు. ఆ సంఘం పెట్టి ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరైనా అమ్మాయిలు చదువుకోవడానికి వస్తే, ఆ రోజుల్లో అమ్మాయిలు చదువుకోవడానికి రావటం అనేది చాలా కష్టం. ఒకరో ఇద్దరు వచ్చేవారు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో అమ్మాయిల అడ్మిషన్ డెబ్బై రెండు శాతం ఉన్నది. అంటే వంద మంది చేరితే వంద మందిలో డెబ్బై రెండు మంది అమ్మాయిలు ఉన్నారు, మిగతా వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు. అమ్మాయిల శాతం పెరిగింది. కానీ ఆ రోజుల్లో ఐదు శాతం పది శాతం అమ్మాయిలు ఉంటే చాలా ఎక్కువ. వచ్చిన అమ్మాయిలని చదువుకోనివ్వకుండా ర్యాగింగ్ పేరు మీద ఆ అమ్మాయిలను వేధిస్తూ ఉండేవాళ్ళు. ఎవరు వేధించే వాళ్ళంటే భూస్వాముల పిల్లలు, ఊర్ల నుంచి డబ్బులు బాగున్నటువంటి వాళ్ళు, భూములు ఉన్నటువంటి వాళ్ళు, భూస్వాముల పిల్లలు హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీలోకి చదువుకోవడానికి వచ్చి వాళ్ళు ఏబీవీపీ అనే సంఘంలో చేరి ఆ సంఘం పేరు మీద చదువుకోవడానికి వచ్చిన అమ్మాయిలని నానా రకాలుగా వేధించేవాళ్ళు. ఆ వేధిస్తున్నప్పుడు, పేదవాళ్ళని ర్యాగింగ్ చేస్తున్నప్పుడు george reddy అమ్మాయిల వైపు నిలబడ్డారు, పేదవాళ్ళ వైపు నిలబడ్డారు. ఎవరైనా సరే చదువుకోవచ్చు, చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ప్రతిభావంతంగా ఎగ్జామ్ రాసి ఉస్మానియా యూనివర్సిటీకి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు కులంతో, మతంతో, జెండర్తో, ప్రాంతంతో సంబంధం లేదు.
ఎవరైనా కలిసి చదువుకోవచ్చని విద్యార్థుల వైపు నిలబడి పోరాటం చేశారు. ఆ విధంగా పోరాటం చేస్తూ ఉంటే భూస్వాముల ముద్దు బిడ్డలు, డబ్బులున్న వాళ్ళు, ముఖ్యమంత్రులకి దగ్గరుండే వాళ్ళు, ఈ george reddy అనేవాడు బతుకుంటే మనం ఇక్కడ సంఘం పని చేయలేమని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాపు కాసి ఎన్నికలు జరుగుతూ ఉంటే, విద్యార్థి సంఘం ఎన్నికలు జరుగుతూ ఉంటే, ఆ ఎన్నికల సందర్భంలో ఓల్డ్ సిటీలో, మీరు హైదరాబాద్కు పోతే ఓల్డ్ సిటీ ఉంటుంది, పాత బస్తీ అంట, అక్కడ ధూల్పేట అని ఉంటుంది. ఆ ధూల్పేటలో ఇప్పుడు అప్పుడప్పుడు వార్తలు వింటారు, సారాయి తయారు చేశారని వార్తలు వింటారు. ఇప్పుడు అక్కడ వినాయకులు తయారు చేస్తారు. ఆ ధూల్పేట నుంచి ఒక పది మంది గుండాలు వచ్చారు ఉస్మానియా యూనివర్సిటీకి. పది మంది గుండాలు వచ్చి కత్తులు తీసుకొని వచ్చి george reddy మీద దాడి చేసి, ఒక్కనే పట్టుకొని george reddy మీద దాడి చేసి కత్తులతో పొడిచేసి జార్జి రెడ్డిని చంపేశారు. అదిగో ఆ నెత్తుటి మడుగు, ఆ నెత్తుటి మడుగులో నుంచి పుట్టినటువంటి ఎర్రని జెండా ఇది pdsu. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో pdsu ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఉన్నాం, అంటే యాభై ఒక్క సంవత్సరం అయింది pdsu ఏర్పడి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్, ఇదే నెల అక్టోబర్ పదమూడో తారీఖు నాడు హైదరాబాద్ లో బొగ్గులకుంటలో ఆంధ్ర సారస్వత పరిషత్ అనే ఒక హాల్ ఉన్నది. అదేవిధంగా సరోజిని దేవి అని ఒక హాల్ ఉన్నది. ఆంధ్ర సారస్వత పరిషత్ అనే ఒక హాల్లో ఈ pdsu ఏర్పడింది. యాభై ఒక్క సంవత్సరాలు గడిచిన pdsu ఆ సభలకి మీరు వచ్చారు. ఇక్కడున్న మీకెవ్వరికి కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ సంఘం పుట్టినప్పుడు పుట్టిన వాళ్ళు వేదిక ముందు ఎవరు లేరు. వేదిక మీద కొందరున్నారు. నిజానికి నేను కూడా అప్పటికి పుట్టలే, ఈ సంఘం పుట్టేనాటికి నేను కూడా పుట్టలే. కానీ మనం అందరం ఇవాళ ఈ సభలకు వచ్చాం. ఏం చేసింది యాభై ఏళ్ళు ఈ సంఘం? ఎవరి కోసం పనిచేసింది? ఈ దేశంలో రైతుల కోసం ప్రారంభమైన, ఆదివాసుల కోసం ప్రారంభమైన నక్సలైట్ ఉద్యమం. నక్సలైట్ ఎవరి కోసం పనిచేస్తా? ప్రజల కోసం పనిచేస్తా, న్యాయం కోసం పనిచేస్తా, నీతి కోసం పనిచేస్తా, సమానత్వం కోసం పనిచేస్తా, లౌకిక రాజ్యం కోసం పనిచేస్తా, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగాలని పనిచేస్తా. ఎవరైతే వ్యవసాయం చేస్తారో, ఎవరైతే భూమి దున్నుతారో, భూమిని దున్నే వారికే ఆ భూమి మీద పట్టా ఉండాలంట, స్త్రీలు చదువుకోవడానికి అవకాశాలు ఉండాలంట, వరకట్నం లేకుండా ఉండాలంట, అందరూ సమానంగా, దళితుల మీద దాడులు జరగకూడదు, కులం పేరు మీద ఎవరిని కూడా తక్కువ చేయకూడదంట. ఆ విధంగా నక్సలైట్ పోరాట ప్రభావానికి గురైన విద్యార్థులు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులు pdsu సంఘం పెట్టుకున్నారు. ఆ సంఘం ఫీజులు విశ్వవిద్యాలయాల్లో, డిగ్రీ కాలేజీల్లో, జూనియర్ కాలేజీలో విపరీతంగా ఫీజులు పెంచితే ఆ ఫీజులు పెంచుదల పెంపుదలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. మీకు తెలుసా, ఈ సంఘం ఏర్పడే నాటికి ఇవాళ స్కాలర్షిప్ హాస్టల్లో ఉండే వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తా, పీజీ చదువుకునే వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తా, స్కూల్లో ఉన్న వాళ్ళకి నెలకి ఒక రోజుకు తొమ్మిది రూపాయలు ఖర్చు పెడుతున్నారు హాస్టల్లో చదువుకునే వాళ్ళకి. కానీ ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో హాస్టల్లో చదువుకునే వాళ్ళకి రూపాయి ఇరవై ఐదు పైసలు మాత్రమే ఖర్చు పెట్టేవారు. ఒక రూపాయి ఇరవై ఐదు పైసలు, ఒక రూపాయి ఇరవై ఐదు పైసలతో మూడు పూటలు అన్నం పెట్టాలి, సాధ్యమవుతుందా? ఇవాళ తొమ్మిది రూపాయలు ఖర్చు పెడుతున్నారు అన్నం పెట్టడానికి, అది ఇప్పుడు పదిహేను రూపాయలు పెంచాలని అడుగుతున్నాం మనం. కనుక ఆ విధంగా ఇవాళ పదిహేను వందలు పీజీ చదివే వాళ్ళకు వస్తుందంటే, కాస్మెటిక్ ఛార్జీలు వంద రూపాయలు, అమ్మాయిలకి నూట యాభై రూపాయలు వస్తున్నాయంటే ఈ యాభై సంవత్సరాల కాలంలో pdsu చేసిన పోరాటాల ఫలితంగా, వామపక్ష విద్యార్థులు చేసిన పోరాటాల ఫలితంగా, విప్లవ విద్యార్థులు చేసిన పోరాటాల ఫలితంగా రూపాయి ఇరవై ఐదు పైసలు ఉన్నది తొమ్మిది రూపాయలు అయింది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయల స్కాలర్షిప్ ఇవాళ పదిహేను వందలు అయింది. ఈ పెరుగుదలకి కారణం pdsu. అదేవిధంగా విద్యార్థులకి విశ్వవిద్యాలయాల్లో, కాలేజీల్లో ర్యాగింగ్ నడుస్తూ ఉండేది. చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు భయం భయంగా చదువుకుంటే ఈ ర్యాగింగ్ కు వ్యతిరేకంగా ఎక్కడ కూడా ఎవరిని ర్యాగింగ్ చేయొద్దు అని చెప్పి పోరాటం చేసి ఆ ర్యాగింగ్ కు వ్యతిరేకంగా చట్టం తీసుకొచ్చింది. చట్టం వచ్చేటట్టు పోరాటం చేసింది, pdsu పనిచేసింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఈ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మెడికల్ కాలేజీలని, డెంటల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేశారు, ఇంజనీరింగ్ కాలేజీ ప్రైవేట్ పరం చేశారు. అంటే పేదవాళ్ళు చదువుకోవడానికి అవకాశం లేదు, డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే చదువుకోవాలి. మరి డబ్బులు లేని వాళ్ళు ఏం చేయాలి? చదువుకు దూరం అవుతారు. అంటే మనం డాక్టర్లు కావద్దు, డబ్బు లేని పిల్లలు డాక్టర్లు అయ్యే అవకాశం లేదు, లేదా వ్యవసాయ సైంటిస్టులు, అగ్రికల్చర్ సైంటిస్టులు అయ్యే అవకాశం లేదు, డెంటల్ డాక్టర్లు అయ్యే అవకాశం లేదు, ఇంజనీర్లు అయ్యే అవకాశం లేకుండా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆయన ప్రైవేటు పరం చేస్తే ఆనాడు ఈ పీడిఎస్ లో పనిచేసిన మారోజు వీరన్న అప్పటికి సజీవంగా బతికి ఉన్నాడు. మేమందరం అప్పుడప్పుడే హైదరాబాద్కు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, ఆ విద్యార్థి ఉద్యమాలు నిర్మాణం అవుతున్నప్పుడు అందులో మేము కార్యకర్తలుగా పనిచేస్తూ ఉన్నాం. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా pdsu, ఆర్ఎస్యు నాయకత్వంలో వామపక్ష విద్యార్థులందరూ ఒక యునైటెడ్ ఫ్రంట్ గా ఏర్పడి ఒక పెద్ద పోరాటం చేసి రాష్ట్రాన్ని మొత్తం దిగ్బంధం చేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసే విధంగా pdsu ఆనాడు పోరాటాన్ని నిర్మాణం చేసింది. అలాంటి చరిత్ర పీడిఎస్యుకున్నది. ఇప్పుడు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది మీరందరూ వింటూ ఉన్నారు. ఇక్కడ చాలా మంది బీసీలు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉండవచ్చు. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని పోరాటం జరుగుతున్నది. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది, కోర్టు దాన్ని కొట్టేసింది. సరిగ్గా ఈ ఆలోచన పంతొమ్మిది వందల తొంభైలో మండల కమిషన్ పేరు మీద ఆనాడు విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి బీసీలకి రిజర్వేషన్ లేదు, ఎస్సీలకి ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ ఉంది రాజ్యాంగబద్ధంగా, బీసీలకి రిజర్వేషన్ లేదు. ఆ బీసీలకి రిజర్వేషన్ లేకపోతే pdsu నాయకత్వంలో మండల కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు ఆ మండల కమిషన్ రిపోర్ట్ అమలు చేయాలి. కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, గౌండ్లోళ్ళు, యాదవులు, పద్మశాలీలు, మంగళోళ్ళు, చాకలోళ్ళు, వీళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలి, ఈ పిల్లలకు కూడా విద్య అందాలి, వీళ్ళకి ఉద్యోగాలు అందాలి, గౌరవంగా జీవించాలంటే మండల కమిషన్ రిపోర్ట్ అమలు చేయాలని చెప్పి మారోజు వీరన్న నాయకత్వంలో ఆనాడు ఒక పెద్ద పోరాట నిర్మాణం అయింది. ఆ పోరాటంలో వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు తరలి పోరాటం చేయటం మూలంగా మండల కమిషన్ రిపోర్ట్ అమలైంది. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవాళ బీసీలకు అమలవుతున్నదంటే ఆనాడు పీడిఎస్ చేసిన పోరాట ఫలితంగా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ మీరు అందరూ అనుభవిస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో pdsu ఒక అద్భుతమైన పోరాటం చేసింది. విద్యార్థుల పక్షాన్ని నిలబడి, పేద ప్రజల పక్షాన్ని నిలబడి, కేవలం విద్యారంగ సమస్యల మీద మాత్రమే కాకుండా ధరలు పెరిగితే, అధిక ధరలు పెరిగినప్పుడు పప్పులు కొనాలన్నా, ఉప్పు కొనాలన్నా, నూనె కొనాలన్నా, కూరగాయలు కొనాలన్నా మన తల్లిదండ్రులకి భారం అయిపోతుంది. ఈ భారం అయిపోయినప్పుడు కనీసం తినడానికి తిండి కూడా ఉండదు. అలాంటి సందర్భంలో అధిక ధరలు పెరిగితే అధిక ధరలకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒకసారి, ఎనభై ఏడులో ఒకసారి, తొంభై మూడులో ఒకసారి అధిక ధరలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం నడిపిన చరిత్ర కూడా పీడిఎస్యుకున్నది. వివిధ సందర్భాల్లో ఒకవైపు విద్యారంగం, మరోవైపు సమాజంలో జరుగుతున్న అనేక అంశాలు. చుండూరులో కారంచెడులో దళితుల్ని పట్టుకొని చంపేశారు. కారంచెడులో నీళ్లు అడిగినందుకు, తాగడానికి నీళ్లు అడిగినందుకు, నీళ్లు ఉండే చెరువులో వేరే కులం వాళ్ళు వచ్చి ఆ నీళ్ళని కలుషితం చేస్తే ఎందుకు కలుషితం చేశావని అడిగినందుకు అక్కడ మాదిగ పల్లెని చంపేశారు. మాదిగ పల్లెలో ఉన్నటువంటి ఎనిమిది మందిని చంపేశారు. చంపేస్తే వాళ్లకు మద్దతుగా ఆనాడు పీడిఎస్ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసింది. చుండూరులో జరిగిన సంఘటనకి పోరాటం చేసింది. ఈ విధంగా ఈ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేక చరిత్రని పీడిఎస్ నిర్మాణం చేసుకున్నది. ఆ చరిత్ర క్రమంలో ఇవాళ మీరు అందరు ఇక్కడికి వచ్చా, నేను ఇక్కడికి వచ్చా. ఎప్పుడైనా సరే ఒక చరిత్ర ఒక్క రోజుతో నిర్మాణం కాదు. యాభై ఏళ్ల చరిత్ర, అనేక త్యాగాలు. george reddy చనిపోయాడు, జంపాల ప్రసాద్ చనిపోయాడు, రంగవల్లి చనిపోయింది, మారోజు వీరన్న చనిపోయాడు. ఇట్లా ఎందరో ఈ సంఘంలో పనిచేసిన వాళ్ళు వాళ్ళ నెత్తురు దారపోశారు, వాళ్ళ జీవితాలని త్యాగం చేశారు. అలాంటి త్యాగ చరిత్రలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఆ రాష్ట్రంలో pdsu నాలుగో మహాసభలు జరుపుకుంటున్న సందర్భంలో ఇవాళ విద్యారంగం ఎట్లా ఉందో మీరు అందరూ చూడండి. ఫీజు రియంబర్స్మెంట్ రాలే ఇంకా. డిగ్రీ పిల్లలకి, పీజీ పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. మీరు ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటే కాలేజీకి వెళ్ళిన తర్వాత టీసీ ఇచ్చే పరిస్థితి లేదు, బోనఫైడ్ ఇచ్చే పరిస్థితి లేదు, మెమో ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఇస్తలేదంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు కనుక మీకు మేము ఇవ్వమంటున్నారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ఆపేసింది. మరోవైపు డిగ్రీ కాలేజీలో, జూనియర్ కాలేజీలో, విశ్వవిద్యాలయాల్లో పాఠాలు చెప్పడానికి ప్రొఫెసర్లు లేరు, లెక్చరర్లు లేరు, టీచర్లు లేరు. విద్యారంగం మీద బడ్జెట్ పెంచమని అడుగుతున్నాం. ఎప్పటి నుంచో ముప్పై శాతం బడ్జెట్ ఉండాలి అని అడుగుతున్నాం. ముప్పై శాతం కాదు కదా, పది శాతం బడ్జెట్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచలేదు. అందుకే ఈ దేశ ఈ రాష్ట్రంలో విద్యారంగం బాగుండాలంటే, అందరికీ చదువు ఉండాలంటే, అది సమానమైన విద్య రావాలంటే అది ప్రభుత్వ విద్య ద్వారానే అందుతుంది. మేధావులు ఎక్కడ తయారవుతారంటే ప్రభుత్వ విద్యాలయాల్లో మేధావులు తయారవుతారు. మేధావులు కాని వాళ్ళు లేదా ఏ దేశం గురించి ప్రజల గురించి పట్టించుకోని వాళ్ళు ప్రైవేటు విద్యాలయాల్లో తయారవుతుంటారు. అందుకే ప్రభుత్వ విద్యని కాపాడుకుంటే అందరికీ సమానంగా ప్రభుత్వ విద్య అందుతుంది. ఆ ప్రభుత్వ విద్యని కాపాడుకోవడానికి pdsu పోరాటం చేస్తుంది. ఆ పోరాటంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని ఇవాళ మహాసభలు జరుపుకుంటున్న ఈ సందర్భంగా రెండు రోజుల మహాసభలు విజయవంతం కావాలని ఈ రాష్ట్రంలో మళ్ళొక్కసారి విప్లవోద్యమం, విప్లవ విద్యార్థి ఉద్యమం నిర్మాణమై తెలంగాణ రాష్ట్రం అంతా ప్రగతిదాయకమైన రాష్ట్రంగా మొత్తం భారతదేశంలో ఆలోచించే వాళ్ళు, పోరాడే వాళ్ళు, ప్రజాస్వామికంగా ఉండే వాళ్ళు ఎక్కడైనా ఉన్నారా అని అడిగితే ఇప్పటికి ఇంకా తెలంగాణ రాష్ట్రంలోనే పౌర సమాజం ఎంతో కొంత మేల్కొని ఉన్నది కనుక అలాంటి పౌర సమాజాన్ని నిర్మాణం చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. విప్లవ రచయిత చెరబండరాజు రాశారు, యువతరమా నవతరమా ఇదే అదును కదిలిరం, యువతరమా నవతరమా ఇదే అదును కదిలిరం, ఈ దేశానికి కండ్లు నీవే కాళ్ళు నీవే, ఈ దేశానికి కండ్లు నీవే కాళ్ళు నీవే, నీ నెత్తురు చిందించగా ఈ దేశం ఫలించాలి ఫలించాలని చెరబండరాజు యువతరం మీద అంత గొప్ప ఆశ పెట్టుకున్నాడు. మీరు పోరాడితే, మీరు ముందుకొస్తే ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం మారుతుంది. ఈ దేశాన్ని రాష్ట్రాన్ని మార్చవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. చేతిలో ఉన్న సెల్ ఫోన్ మాత్రమే కాదు, ముందు ఉన్న కంప్యూటర్ మాత్రమే కాదు, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ మాత్రమే కాదు జీవితం అంటే. జీవితం అంటే ఒక గ్రామం, జీవితం అంటే ప్రజలు, జీవితం అంటే తల్లిదండ్రులు, జీవితం అంటే ఒక పెద్ద సమాజం. ఈ సమాజం అంతా బాధలతో ఉన్నప్పుడు, కన్నీళ్లతో ఉన్నప్పుడు, ఈ సమాజం అంతా నెత్తురు బారుతూ ఉన్నప్పుడు, ఆదివాసులు ఒకవైపు చంపేస్తూ ఉన్నప్పుడు మనమందరం ప్రశాంతంగా ఉండలేము. మనం ప్రశాంతంగా ఉండాలంటే సమాజం ప్రశాంతంగా ఉండాలి. మనం ప్రశాంతంగా ఉండాలంటే దేశం ప్రశాంతంగా ఉండాలి, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి. ఈ ప్రశాంతత రావాలంటే కనీస ప్రజాస్వామిక విలువలు రావాలి. ఆ ప్రజాస్వామిక విలువలు రావాలంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజా పోరాటాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని, ప్రజా పోరాటాన్ని కాపాడుకునే శక్తి ఎవరికైనా ఉందా అంటే అది మీ చేతుల్లోనే ఉన్నది. ప్రియమైన విద్యార్థులారా, ఇవాళ తెలంగాణ గ్రామాలన్నీ, ఒక్క తెలంగాణ గ్రామాలే కాదు, దేశమంతా మద్యానికి బానిసలైపోతూ ఉన్నారు, మాదక ద్రవ్యాలకి బానిసలైపోతూ ఉన్నారు. మీరు మద్యానికి బానిసలవుతే, మాదక ద్రవ్యాలకి బానిసలవుతే మీ శక్తి మొత్తం నిర్వీర్యమైపోతుంది, మీ ఎముకలు కుళ్ళిపోతాయి. శ్రీశ్రీ అన్నారు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అన్నారు. ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి, వయసు మళ్ళీ ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి అన్నారు శ్రీశ్రీ. ఈ వయసులో మీరు తాగుబోతులైతే, ఈ వయసులో మీరు మాదక ద్రవ్యాలకి బానిసలైతే, గంజాయికి బానిసలైతే, హెరాయిన్ కు బానిసలైతే, కొకైన్ కు బానిసలైతే, సిగరెట్లకు బానిసలైతే మీ తల్లిదండ్రులకి దుఃఖం మిగులుతుంది, మీ అక్క చెల్లెళ్ళకి దుఃఖం మిగులుతుంది. మీరు మత్తులో మీరుండిపోతే ఈ దేశాన్నంతా దోపిడీ చేసుకునే వాళ్ళు దోపిడీ చేస్తారు కనుక తెలంగాణ ప్రాంతంలో కూడా ప్రతి గ్రామం ఇవాళ మాదక ద్రవ్యాలకు అలవాటైంది. మీరు దానికి వ్యతిరేకంగా pdsu కార్యకర్తలుగా, నాయకులుగా మత్తుకు వ్యతిరేకంగా పోరాటాన్ని మొదలు పెట్టండి. చైతన్యవంతంగా ఆలోచించండి. ఒక george reddy, జంపాల ప్రసాద్, సూరపనేని జనార్దన్ ఇలాంటి త్యాగపూరిత చరిత్రని నిర్మాణం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ రెడ్ సల్యూట్ తెలియజేస్తూ ముగిస్తున్నాను కామ్రేడ్స్.